నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ EV Kurradu. ప్రస్తుతం నేను హైదరాబాద్లో ఉన్నానండి. ఇక్కడ మాసబ్ ట్యాంక్ దగ్గర SMZ Motors అయితే ఉన్నారు. వీళ్ళు వచ్చి ఎలక్ట్రిక్ వెహికల్స్ సంబంధించిన రిపేర్స్, అలానే spare parts, even retrofitting కూడా చేస్తున్నారు. Electric two wheelers, electric three wheelers, electric four wheelers, electric bikes అన్నింటినీ కూడా వీళ్ళు అయితే రిపేర్ చేయగలుగుతా ఉంటున్నారు. అంతేకాకుండా యాక్టివా వంటి స్కూటర్స్ని వీళ్ళు రెట్రోఫిట్టింగ్ చేసి ఎలక్ట్రిక్ కింద కూడా మారుస్తున్నారు. మనతో పాటు అయితే ఆ షాప్ సంబంధించిన ఓనర్ రఫీ గారు అయితే ఉన్నారు. ఆయనతో పాటు మాట్లాడదాం. రఫీ గారు నమస్కారం. సినిమా వాళ్ళ కన్నా ఎక్కువ బిజీ అంటున్నారు ఏంటి సార్ మిమ్మల్ని?
పని చేస్తున్నారు సార్, డెవలప్ చేస్తున్నాం మనం, బిజీ అయిపోయింది, అప్డేట్ చేస్తున్నాం మనం.
దాని మీద బిజీ అయిపోయారా? అంటే మీరు ఈవీ ఇండస్ట్రీలో ఎప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది మీకు?
నేను టూ థౌజండ్ సెవెంటీన్ అవును సెవెంటీన్ ఎండ్ నుంచి స్టార్ట్ చేసినాను. సెవెంటీన్ అప్పటి నుంచి ఇష్టం వచ్చింది మనం. యాక్చువల్లీ నేను పారామెడికల్ నుంచి వచ్చిన, అంటే నేను యాక్చువల్లీ ఆప్టోమెట్రిస్ట్. తర్వాత ఈ ఫీల్డ్లో వస్తున్నప్పుడు అంటే కొద్దిగా ఇష్టం వచ్చింది. దుబాయ్లో ఉన్నప్పుడు చైనీస్ వాళ్ళు చాలా చూసినప్పుడు ఇష్టం వచ్చింది. ఇష్టం వచ్చిన తర్వాత దాంట్లో స్టడీ చేసినాను. ఇప్పుడు ఐటీఐ కూడా చేసిన, ఎలక్ట్రానిక్ మెకానిక్స్ కూడా చేసుకున్నాను. ఎందుకంటే దీనికి డెవలప్ చేయాలంటే ఒక మన సర్టిఫికేషన్ కూడా ఉండాలి కదా మన బ్యాక్ సపోర్ట్ కోసం. సో నేను అది కూడా చేసిన చేసిన తర్వాత స్టెప్ బై స్టెప్ డెవలప్ చేసుకుంటున్నాను.
ఓకే, సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నారు.
ఇప్పుడు కూడా స్టడీ చేస్తున్నా తప్ప.
ఇప్పుడు రీసెంట్గా ఎక్కువ ఎలక్ట్రిక్ టూ వీలర్స్లో కానీ త్రీ వీలర్స్లో కానీ ఏ సమస్యలతో మీ దగ్గరకు వస్తున్నారు?
చాలామంది అంటే బ్యాటరీ గురించి, లిథియం అయన్ బ్యాటరీ గురించి వస్తారు. ఇంకా నార్మల్లీ అంటే కామన్ అంటే బ్రేక్స్, బ్రేక్ కేబుల్స్ అన్నీ అది కామన్ సర్వీస్ ఉన్నది. సో మోటార్ సర్వీస్ వస్తుంది మన దగ్గర, మోటార్ సర్వీస్, కంట్రోలర్, బ్యాటరీ, ఇది చాలామంది మన దగ్గర వస్తుంది ఇది. ఎందుకంటే ఆల్రెడీ స్టార్టప్ నుంచి స్టార్టప్ అయితే టూ ఇయర్స్ తర్వాత సర్వీస్, మోటార్, కంట్రోలర్ ఇంకా బ్యాటరీ తప్పకుండా ఇది సర్వీస్ చేయాలి, అవసరం పడుతుంది. సో నేను అది చాలా కస్టమర్ అట్లానే వస్తుంది. మల్టీ బ్రాండ్ ఏదైనా బ్రాండ్ ఉంటే, సపోజ్ టూ వీలర్ ఉంటే త్రీ వీలర్, ఫోర్ వీలర్, ఇంకా సైకిల్ కూడా ఏదైనా బ్యాటరీ ఉంటే కూడా దానికి కూడా మేము తయారు చేస్తాను. అంటే రిపేర్ రెక్టిఫై చేసి ఏదైనా చే చేస్తారు తప్పకుండా. అంటే ఎయిటీ నైంటీ పర్సెంట్ నేను మేము ప్రయత్నం ఏం చేస్తాను, దానికి రిపేర్ చేసి దానికనే చేసేదాన్ని. తర్వాత ఫైనల్గా ఏదైనా కాకపోతే మార్చేస్తాం, అట్లా చేస్తాను ఏదైనా.
spare parts అసలు మన దగ్గర ఏమేమి ఉన్నాయి సార్ ఇప్పుడు?
అండ్ మళ్ళీ మల్టీ బ్రాండ్ ఏదైనా అంటే అవసరం పడుతుంది, అన్నీ ఉన్నాయి. ఒకవేళ మన దగ్గర లేకపోతే కూడా మనం ఏర్పాటు చేసి కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు బాడీ పార్ట్స్ బాడీ పార్ట్స్ చాలా ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది, సంవత్సరం నుంచి స్టార్ట్ అయింది, అది కూడా చేస్తున్నాను. అంతే ఎక్కువ రాదు అది, కానీ బ్రేక్ ప్యాడ్స్ ఉన్నాయి, కంట్రోలర్స్ ఉన్నాయి, మోటార్స్ ఉన్నాయి, ఇంకా స్పేర్ పార్ట్స్, స్విచెస్ అన్నీ, లీవర్స్ ఉన్నాయి, కా అన్నీ అది మేము సప్లై చేస్తున్నాం. మల్టీ బ్రాండ్ ఏదైనా బ్రాండ్ ఉంటే అది చేస్తున్నాం మేము. అంటే రెట్రో ఫిట్టింగ్ కూడా చేస్తున్నాం. అంటే ఏదైనా కాలేజ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, దానికి కార్కి అంటే మా హైబ్రిడ్ కూడా చేయాలంటే, లేకపోతే మొత్తం ఎలక్ట్రిక్కి కన్వర్జేషన్ ఉంటే అది కూడా చేసినాం మేము. ఆల్రెడీ టూ త్రీ కార్స్ చేసినాం, ఆటో రిక్షా త్రీ వీలర్ కూడా చేసినాం. ఇంకా టూ వీలర్స్కి చాలా అంటే హైబ్రిడ్ కూడా చేసినాం, ఇంకా మొత్తం కన్వర్ట్ కూడా చేసినాం. ఇప్పుడు హైబ్రిడ్ కూడా ఒక బండి ఉన్నది మా దగ్గర, చూపెడతాను. ఇప్పుడు ఇది నేను తయారు చేసినాను అంటే దీంట్లో మోటార్ ఫిట్టింగ్ అయింది చూడండి. మీరు ఇది మోటార్ ఉంది చూడండి, థౌజండ్ what motor ఉన్నది ఇది.
ఇక్కడ ఉంది మోటార్ ఇది.
అంటే ఇది మనం ఇది స్టార్ట్ అయితే ఇది స్టార్ట్ అయిపోతుంది
ఇప్పుడు ఎలక్ట్రిక్లో వెళ్తున్నారు.
ఎలక్ట్రిక్లో వాటర్. ఇప్పుడు మార్చాలంటే మీరు ఇది ఆఫ్ చేసి పెట్రోల్లో కూడా చేసుకోవచ్చు.
ఓకే, దానికి సపరేట్కి దీనికి సపరేట్కి పెట్టారు.
అవును, సపరేట్. సపోజ్ ఇట్లానే ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు మనం పెట్రోల్.
పెట్రోల్లో
దీంట్లో నేనంటే ఇది మనం ఛార్జ్ కూడా చేసుకోవచ్చు. అంటే పెట్రోల్ నడిపిస్తేప్పుడు కూడా కొద్దిగా ఒక ఫైవ్ ఎంపీర్ మీద ఒక ఫైవ్ రీజనరేటివ్ అవుతుంది అవుతుంది అది చేస్తున్నాము.
రీజనరేట్ అవుతుందా?
అది రీజనరేటివ్ కార్ కార్కి కూడా చేసినాం మేము, దీనికి కూడా చేస్తున్నాము.
ఇప్పుడు దీని స్పీడ్ అన్నీ పవర్ అంతా సేమ్ అలాగే ఉంటుంది ఎలక్ట్రిక్,
కాదు, పెట్రోల్కి దీనికి కొద్దిగా తేడా ఉంటుంది. ఎలక్ట్రిక్కి ఫార్టీ స్పీడ్ వస్తుంది, అంత దానికి ఎక్కువ రాదు, దానికి ఎక్కువ రాదు.
అంతకుమించి వెళ్దు.
ఓన్లీ పెట్రోల్ అంటే సిక్స్ సెవెంటీ ఎయిటీ పోతుంది, కానీ ఎలక్ట్రిక్ అంటే ఫార్టీ వరకు, ఫార్టీ ఫార్టీ ఫైవ్ అంత.
ఇప్పుడు మీరు ఈ బ్యాటరీ ఏం వాడారు ఇందులో?
Lithium phosphate LFP వాడాలి.
LFP. కస్టమర్ బండి తెచ్చుకుంటే మీరు చేశారు,
కస్టమర్ అంటే మన దగ్గర బండి తీసుకున్న తర్వాత వాళ్ళ ప్రకారం ఇప్పుడు కస్టమర్ ఇక్కడ కావాలి అని చెప్పినాడు, ఇక్కడ చేసిలో కూడా కావాలంటే నేను చేస్తా, ఈ లేకపోతే డిక్కీలో లోపల ఇక్కడ కూడా కావాలంటే ఇక్కడ కూడా చేస్తాను, ఇక్కడ కూడా స్పేస్ ఉన్నది, దానిలో కూడా చేస్తున్నాను, పెడతాము.
డిక్కీ లోపల పెట్టాలండి పెడతారు. ఇప్పుడు దీనికి మొత్తం మీరు రెట్రో ఫిట్టింగ్ చేయడానికి ఎంత ఎంత డబ్బులు తీసుకున్నారు?
Fifty to fifty five thousand తీసుకుంటున్నాను నేను, ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ మొత్తం.
ఒకసారి ఛార్జ్ పెడితే ఎలక్ట్రిక్లో ఎంత ఎంత రేంజ్ వస్తుంది?
ఇది ఫిఫ్టీ వస్తుంది మైలేజ్ బ్యాటరీతోని, ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ పడుతుంది. ఒక రీజనరేటివ్ ప్రొడక్ట్ పవర్ రీజనరేట్ అయిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పెంచుతుంది హండ్రెడ్ పర్సెంట్.
సో మొత్తం బ్యాటరీతో మోటార్ కంట్రోలర్ ఈ మొత్తం వైరింగ్ కిట్ అంతా కూడా మీదే. ఇంకా
మాది మాది మొత్తం మాదే ఫిట్టింగ్ అన్నీ మొత్తం చేసి వారంటీ సహాతో ఇస్తాను మేము.
ఈ బ్యాటరీకి ఎంత వారంటీ ఇస్తున్నారు?
Two years warranty, two years warranty.
Two years. మోటార్కి, కంట్రోలర్కి, so the ఇది చార్జర్ కూడా వన్ ఇయర్
మోటార్కి one year, control one year, control charger కూడా వన్ ఇయర్, చార్జర్ సర్వీస్ ఇంకా ఒక త్రీ టూ త్రీ సర్వీస్ కూడా ఫ్రీ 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 సర్వీస్ వస్తుంది.
ఫ్రీ సర్వీస్ ఇస్తున్నారు. ఇప్పుడు ఈ ఈ రెట్రోఫిటింగ్ కిట్ ఎన్ని రోజుల్లో చేసి ఇవ్వగలుగుతారు మీరు?
వన్ వీక్ పడుతుంది, వన్ వీక్లో పడుతుంది.
వన్ వీక్లో.
కార్ కూడా అట్లానే వన్ వీక్లో చేస్తున్నాను నేను.
ఇప్పుడు టాటా నానో పాత తెచ్చుకున్నారనుకోండి, టాటా నానో చేస్తారా?
చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను.
ఎంత అవుద్ది మీకు రెట్రోఫిట్?
టాటా ఒకవేళ మీకు ఫార్టీ స్పీడ్ కావాలంటే మైలేజ్ సెవెన్ ఎయిటీ కిలోమీటర్స్ అంటే నూట యాభై వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో అయిపోతుంది.
లక్ష యాభై వేలకి చేస్తారు. కార్ తెచ్చుకోవాలి వాళ్ళు.
కార్ కారు మీరు తీసుకొని రావాలి, మేము మొత్తం చేసి ఇస్తాను. ఫ్యాబ్రికేషన్ వర్క్ అన్ని ఫిట్టింగ్, బ్యాటరీ, చార్జర్, కంట్రోలర్ అన్ని ఫిట్టింగ్ చేసి వారంటీ సహాతో ఇస్తాను.
ఇప్పుడు స్కూటర్లు ఇది కాకుండా సో సుజుకి యాక్సెస్ కానీ
ఏదైనా బైక్ ఏదైనా యాక్సెస్, స్కూటీ, పెప్ కూడా చేసిన నేను. పెప్ స్కూటీ ఉంటుంది కదా, టీవీఎస్ పెప్, అది చాలా చేసినాను.
బైక్లో మనకి స్ప్లెండర్
బట్ స్ప్లెండర్ కూడా చేస్తాను. ఇంకా టీవీఎస్ ఛాంప్ కూడా చేపిద్దామని ప్రయత్నం చేస్తున్నాను. ప్లాన్ ఉన్నది నెక్స్ట్లో టీవీఎస్ ఛాంప్ని. ఇంకొకటి త్రీ వీలర్ కూడా హ్యాండిక్యాప్ వాళ్ళకి తయారు చేస్తున్నాను. ఇది అంటే ఒక చేసి తీసుకొని మోటార్ ఫ్రంట్లో
మోటో ఓకే ఫ్రంట్ పెట్టారా మీరు?
ట్వెల్వ్ మోటార్ ఫ్రంట్లో పెట్టి టూ వీలర్ ఇచ్చి ఎక్సెల్ రాడ్ పెట్టి బ్యాటరీ కంట్రోల్ పెట్టి మామూలుగానే త్రీ వీలర్లో కన్వర్ట్ చేస్తున్నాను.
గ్రాఫిన్ వాడుతున్నారు.
గ్రాఫిన్ కూడా వాడుకోవచ్చు, ఒకవేళ లిథియం ఐన్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు స్టార్ట్ చేయాలి కాబట్టి నేను ఇది గ్రాఫిన్ వాడుతున్నాను. నేను లెడ్ యాసిడ్ ఉంది.
మొత్తం ఎంత అవుద్ది మీ ఎస్టిమేషన్? ఎంత ప్రైస్ ఎంత అవుద్ది అంత తయారు చేయడం?
ఇది ఇది అంటే మొత్తం చేసి మొత్తం అంటే మాదే అంటే ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ అంతనే అవుతుంది.
యాభై ఐదు వేలలో బ్యాటరీతో కలిపి
మొత్తం మొత్తం కలిపితాను. లిథియం ఐన్ రేంజ్ వస్తుంది యాభై వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ యాభై వస్తుంది విత్ బ్యాటరీతో, లిథియంతో.
ఎంత వస్తుంది రేంజ్ విత్ బ్యాటరీతో? లిథియంతో. గ్రాఫిన్తో అయితే నలభై ఐదు వేలకి గ్రాఫిన్ బ్యాటరీతో ఇస్తారు,
ఒక టెన్ థౌసండ్ తగ్గిపోతుంది గ్రాఫిన్ బ్యాటరీ. లిథియం ఐన్ అంటే ఫిఫ్టీ ఫైవ్ వరకు వచ్చేస్తుంది.
యాభై ఐదు వేలకి త్రీ వీలర్ ఇస్తారు.
కొత్త బండి కూడా మేము ఇట్లా ఇట్లాంటివి ఫోర్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. అది కూడా తయారు చేసి మా బ్రాండింగ్ చేసి ఫార్టీ ఎయిట్ థౌసండ్లో ఇస్తున్నాను నేను ఇప్పుడు.
నలభై ఎనిమిది వేలకి స్కూటరా ఏంటి?
Graphene battery graphene battery scooty scooty graphene battery సహా ఫార్టీ ఎయిట్ థౌసండ్లో ఇస్తున్నాను.
ఏం స్కూటీనా? ఓకే, Forty eight thousand.
Forty eight థౌసండ్లో ఇస్తున్నాను. అది ఫార్టీ ఫిఫ్టీ మైలేజ్ వస్తుంది ట్వంటీ ఫైవ్ స్పీడ్లో. సో అది కూడా మేము ఇస్తున్నాను. ఫోర్ బ్యాటరీస్ వస్తుంది దాంట్లో, వన్ ఇయర్ వారంటీ మొత్తం, బ్యాటరీ, చార్జర్, కంట్రోలర్, మోటార్.
ఇది నడుస్తుందా?
నడుస్తుంది. ఇప్పుడు కొద్దిగా పని ఉన్నది, చేసిన మొత్తం తయారు చేసిన,
ఇది కూడా రెడీ అవుతుందా?
రెడీ అయితే చేసిన నేను. సో మేము తయారు చేసినాను ఇది.
ఎంత అవుతుంది ఎస్టిమేషన్ మీకు?
ఇది అంటే ఎలక్ట్రిక్ వస్తుంది, ఇది నైంటీ థౌసండ్ వరకు వస్తుంది, తొంభై వేల వరకు వచ్చేస్తుంది.
తొంభై వేలు. మీరు మిలిటరీకి కూడా ఇస్తున్నారా? మిలిటరీ వాళ్ళకి
వాళ్ళు వాళ్ళు సర్వీస్ ఇస్తున్నాను నేను,
వాళ్ళు వాళ్ళు వాడే ఎలక్ట్రిక్ వెహికల్స్ మీరు సర్వీస్ ఇస్తున్నారు.
సర్వీస్ ఇస్తున్నాను. అంటే చాలామంది వాళ్ళు తీసుకుంటున్నారు వాళ్ళు బండిలు, కానీ సర్వీస్ వాళ్ళ దగ్గర ఎవ్వరు లేవు. సో మాకు పిలిస్తే చాలా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. Battalion ninety nine, police academy, army, military.
మా మీ ఇందాక ఏదో అన్నారు మన సీఎం గారి వెహికల్ కూడా ఒకటి,
ఇది ఒకటి మన కొడంగల్ నుంచి వచ్చింది. ఇది కొడంగల్ ఒక మన రేవంత్ రెడ్డి అది పిఆర్ఓ ఉన్నాడు, వాళ్ళు ఇది బండి ఉన్నది కొడంగల్ ఫామ్ హౌస్లో ఏదైనా చేస్తారు వాళ్ళు.
ఏదది? రేవంత్ రెడ్డి గారి ఏదే? ఎక్కడ వాళ్ళ ఫార్మ్ ఫామ్ హౌస్లో అది? ఓకే, కొడంగల్ నుంచి పంపించారా మీకు సర్వీస్ కోసం?
సో వాళ్ళ బండి ఉన్నది కొడంగల్ నుంచి సర్వీస్ కోసం.
ఎప్పటికి రెడీ అవుద్ది మరి?
ఇది అయిపోతుంది. ఒక ఇప్పుడు బిజీగా ఉన్నా కాబట్టి తీసేసినాం ఆల్రెడీ, ఎక్సెల్ ఎక్సెల్ తీసేసినాం, బ్యాటరీ తీసేసినాం. మొత్తం బ్యాటరీ తయారు చేసి ఎక్సెల్ తయారు చేసి మళ్ళీ పంపేయాలి వాళ్ళు పంపేయాలి.
ఓకే,
రిక్షాలో అంటే స్పెషలైజ్ మేము, త్రీ వీలర్లో అంటే స్పెషల్ స్పెషల్ ఎవరు చేయరు.
మీరు చేస్తారు.
చాలామంది చాలామంది ఫ్యాక్టరీస్ వాళ్ళు కూడా మా మాతోనే తయారు చేయించిన. ఇది సైకిల్ కూడా ఉంది చూడండి. ఇది సైకిల్ వచ్చింది. మేము సైకిల్స్ తయారు చాలా సైకిల్స్ ఇది హ్యాండిక్యాప్స్ వస్తాయి కదా, అది కూడా చేసినాము. చాలా హ్యాండిక్యాప్స్ అంటే వీల్ త్రీ వీలర్ వస్తుంది కదా, దానికి రిపేర్ కాకపోతే మేమే తయారు చేసి ఇచ్చినాము.
సార్ రఫీ గారు, మీ దగ్గర సర్వీస్కి వచ్చిన తర్వాత విత్ ఇన్ ఎంత టైంలో మీరు సాల్వ్ చేస్తారు?
సర్వీస్ అది సర్వీస్ పట్టు ఉంటుంది. ఒకవేళ మోటార్ ఉంటే వన్ డే తీసుకుంటున్నాం మేము. మోటార్ ఉంటే, బ్యాటరీ ఉంటే బ్యాటరీ కోసం ఒక టూ టూ త్రీ డేస్ అవుతుంది మంచిగా సర్వీస్ అవ్వాలంటే. ఒక డేస్లో కా కావద్దు అది, ఎందుకంటే మళ్ళీ మొత్తం దానికి బ్యాలెన్సింగ్ చేయాలి, మొత్తం ప్రతి సిరీస్లో మనం పవర్ పెంచాలి, అన్నీ చేసి ఒక త్రీ డేస్లో మేము ఇచ్చేస్తాం బ్యాటరీ.
బ్యాటరీ రిపేర్ చేయడానికి ఎంత తీసుకుంటారు?
బ్యాటరీ ఒక ట్వంటీ టూ హండ్రెడ్ తీసుకుంటున్నాం. ట్వంటీ టూ నుంచి three thousand five hundred five thousand వరకు ఉన్నాయి.
మీరు బ్యాలెన్స్ చేస్తారా వాటిని?
బ్యాలెన్స్లో ఉంటుంది, పెంచుతారు, బూస్టింగ్ కూడా చేస్తాం, దాంట్లో అన్ని మొత్తం చేస్తాం. బ్యాటరీ మళ్ళీ మొత్తం ఫుల్ ఛార్జ్ అవ్వాలి, ఫుల్ మంచిగా డిశ్చార్జ్ కూడా అవ్వాలి, ఎస్ఓసి చేసి ఇస్తాం మేము.
మీరు టెస్ట్ చేసి వాళ్ళకి చూపిస్తారా?
చూసి తప్పకుండా మేము హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయిన తర్వాతనే చే ఇచ్చేస్తాం మేము. చాలా అంటే బ్యాటరీ వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ అంటే డీలర్స్ ఉన్నాయి కదా, వాళ్ళు కూడా మా దగ్గర నుంచి రిఫర్ చేస్తారు. ఏదైనా అంటే వాళ్ళు రిఫర్ చేసి మేము మా దగ్గర నుంచి వారంటీ కంపెనీ వేరే వాళ్ళు వాళ్ళు మా దగ్గర చేపించి కస్టమర్స్కి ఇస్తారు వాళ్ళు సర్వీస్.
ఓ, ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కడికైనా మీరు సర్వీస్కి వెళ్తారా, లేకపోతే ఎవరైనా ఇంటికి కావాలండి?
హండ్రెడ్ వెళ్తారు వెళ్తారు ఇంటికి కావాలంటే కూడా చేస్తాం చాలా. ఎంత ఎందుకంటే నార్మల్ పని ఉంటే ఇంటికి చేసి ఇచ్చేస్తారు, లేకపోతే ఎక్కువ ప్రాబ్లం ఉంటే మళ్ళీ తీసుకొని వచ్చి ఇక్కడ చేపించి మళ్ళీ డెలివరీ ఇస్తాం.
ఓకే,
అట్లా అట్లా చేస్తాం. ప్రాబ్లం ఎక్కువ ఏమొస్తుంది అని అంటే బ్యాటరీ వల్లనే ఎక్కువ ప్రాబ్లం వస్తుంది, వేరే ఏం ప్రాబ్లం ఏం లేవు.
అవును
బ్యాటరీ కంపెనీస్ మంచి సెల్స్ వాడతలే, అది మంచి సెల్స్ వాడితే కస్టమర్స్కి చాలా ప్రాబ్లమ్స్ రాదు.
అవును.
ఒక six months eight months one year కాదు టూ ఇయర్స్. మేము చాలా మందికి బ్యాటరీ ఇప్పుడు కూడా తయారవుతుంది. ఒక బ్యాటరీ ఒక బాక్స్ ఉన్నది కదా, వాళ్ళు ప్యూర్ ఈవీ నుంచి వచ్చినారు, వాళ్ళ దగ్గర బ్యాటరీ మొత్తం వారంటీ లోపటనే ఖరాబ్ అయిపోయింది. ఏం వాళ్ళు కూడా సర్వీస్ ఇవ్వకపోతే మేము మళ్ళీ కొత్త బ్యాటరీ తయారు చేసి ఇస్తున్నాం వాళ్ళకి. కొత్త కొత్త బ్యాటరీలో మేము ఏమంటే సెల్స్కి మంచిగా మేము చూస్తున్నాం. ఒకవేళ మంచి వన్ సి అంటే మంచిగా వస్తే అదే ఈవీ సెల్స్లో చాలా ఉన్నాయి, సోలార్ సెల్స్ ఉన్నాయి, చాలా సెల్స్ ఉన్నాయి.
Quality cells.
సోలార్స్కి మంచి సెల్స్కి చాలా మంచి బాగా తీసుకున్న తర్వాతనే మేము వాళ్ళ సిరీస్ అంటే మోటార్ ఎట్లా ఉన్నది దాని దాన్ని పట్టు నేను మేము సిరీస్ కూడా పెడుతున్నాం. దాంట్లో మేము సిక్స్టీన్ సిరీస్ కూడా పెట్టొచ్చు, నైన్టీన్ సిరీస్ కూడా పెట్టొచ్చు, ట్వంటీ వన్ సిరీస్ కూడా పెట్టొచ్చు. అంటే బండి ఎట్లా ఉన్నది కదా ఆ మోటార్ ప్రకారంగా ఆ కంట్రోలర్ ప్రకారంగా తయారు చేసి ఎంత మంచిగా ఉంటుంది అంత తయారు చేసి ఇస్తున్నాను. అంటే ఎవరైనా మనకి ఆర్డర్ ఇస్తే బ్యాటరీస్ అది కూడా మేము ఇస్తాం తప్పకుండా. ఎందుకంటే సర్వీస్ కోసం వాళ్ళు బ్యాటరీ ఆల్రెడీ కస్టమర్స్కి చాలా ఒక వంద కస్టమర్స్కి ఇచ్చేసినాం.
ఇప్పుడు సర్వీస్కి వస్తున్నారు కస్టమర్స్, వన్ వారంటీ అది కూడా మేము చేసినాం ఆల్రెడీ. రాజస్థాన్ నుంచి ఒక కంపెనీ వచ్చి సెవెంటీన్ ఎయిటీన్ బ్యాటరీస్ ఇచ్చినారు, మేము చేసి కూడా ఇచ్చినాం మేము దానికి. వాళ్ళు మన మన మాకి కూడా మాకు సర్వీస్ ఛార్జెస్ మంచిగా ఇచ్చేస్తే, మనకి రిలేషన్ మంచిగా చేస్తే మేము కూడా ఒక టైం తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ చేసేసి చేస్తున్నాము.
Okay
ఇది పాలిమర్ సెల్స్ ఉన్నది, దీనికి నేను రిపేర్ చేసినాను. ఇది ముందు బల్జ్ అయిపోయింది, బల్జ్ అయిన తర్వాత దీనికి రిపేర్ చేసి వోల్ట్ ఎక్కేసేసి ఆయర్ కూడా మంచిగా అయిపోయింది. సో ఇప్పుడు ఎక్కడైనా నాకు ఉదాహరణ బ్యాటరీ ఆర్డర్ వస్తే హండ్రెడ్ ఏహెచ్లో నేను తయారు చేసేస్తాను, హండ్రెడ్ ఏహెచ్లో తక్కువ ప్రైస్లో తయారు చేసేస్తాను.
ఓకే
సపోజ్ ఇది ఇట్లాంటివి ఇట్లాంటివి సెల్స్ కూడా prismatic సెల్స్లో ఇది అంటే మనకి పనికి వచ్చేస్తుంది నేను, ఎందుకంటే ట్వంటీ ఫోర్ వోల్ట్స్ సైకిల్స్కి అన్నిటికీ నేను, ఎందుకంటే వాళ్ళు ఏం చే హ్యాండిక్యాప్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే లెడ్ యాసిడ్ ఇట్లాంటివి బ్యాటరీ వస్తుంది, ఇది అది పెట్టుకుంటారు వాళ్ళు.
prismatic cells,
పెట్టుకొని తర్వాత వాళ్ళకి మంచి మైలేజ్ కూడా రాదు, ఇది రాదు. సో నేను దీంట్లో తయారు చేసి దాంట్లో పెడితే పర్ఫార్మెన్స్ కూడా మంచిగా వస్తుంది.
electric cycles
electric three wheeler handicap వాళ్ళకి వాళ్ళకి మంచిగా చాలా మంచిగా వస్తుంది.
ఓకే
లెడ్ యాసిడ్ బ్యాటరీ మీరు కొనుక్కోపో కొనుక్కుంటే థర్టీన్ థౌసండ్ మార్కెట్లో దొరుకుతుంది, సంవత్సరం వారంటీ వస్తుంది. ఈ బ్యాటరీ తీసుకుంటే, పాత బ్యాటరీ తీసుకుంటే వారంటీ కూడా మంచిగా ఉంటుంది, ఎఫిషియన్సీ కూడా మంచిగా ఉంటుంది, ఇంకా ఇంకా క్వాలిటీ కాల్సిపోతుంది చాలా. అది ఏమ వల్ల అంటే అది ఛార్జింగ్ పెట్ ఎక్కువ పెట్టేటప్పుడు అది కాల్సిపోతుంది, కాలిపోతుంది, అది కాలిపోతుంది.
కాలిపోతున్నాయి,
ఇంకా మనం డిశ్చార్జింగ్ చేసిన తర్వాత మనం తొందరగా ఛార్జింగ్ పెట్టేస్తారు కదా, అప్పుడే ఇంటి వచ్చేసి పార్క్ చేసి వెంటనే పెట్టేస్తారు కదా, ఆల్రెడీ డిశ్చార్జ్ అయినప్పుడు వల్ల హీట్ అవుతుంది, వేడిగా అవుతుంది.
వేడి కొంచెం వేడెక్కుతుంది.
సో అప్పుడు పెట్టవద్దు మనం, ఒక హాఫ్ అన్ అవర్ మనం ఆగాలి. హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత మనం పెట్టేస్తే మన బండి మంచిగానే ఉంటుంది. ఇంకా క్వాలిటీ కూడా ఉంటుంది, క్వాలిటీ మంచి బ్యాటరీ సెల్స్ మంచిగా, ఇది ఇప్పుడు బాబు చేస్తున్నాడు కదా, మంచి క్వాలిటీ పెట్టేస్తే మంచిగా ఉంటుంది.
సో చూసారు కదండి, SMZ Motors ఓనర్ అయిన రఫీ గారు మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వీళ్ళు వచ్చి రెట్రోఫిట్టింగ్ ప్రధానంగా వీళ్ళు ఏదైనా పెట్రోల్ వెహికల్ తెచ్చుకుంటే మీది దాన్ని రెట్రోఫిట్టింగ్ చేసి ఎలక్ట్రిక్ కింద కన్వర్ట్ చేస్తారు, లేదంటే హైబ్రిడ్ కింద మీరు పెట్రోల్ కింద అలానే ఎలక్ట్రిక్ కింద కూడా వాడుకోవచ్చు. అది బైక్ కానివ్వండి, స్కూటర్ కానివ్వండి, ఈవెన్ కారు కూడా వీళ్ళు రెట్రోఫిట్టింగ్ చేస్తామని చెప్తున్నారు. ఇక ఎటువంటి ఎలక్ట్రిక్ వెహికల్ కైనా వీళ్ళు సర్వీస్ అనేది ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా స్టూడెంట్స్కి ఏమైనా ప్రాజెక్ట్స్ కావాలంటే ప్రాజెక్ట్స్లో వీళ్ళు అసిస్టెన్స్ ఇస్తామని చెప్తున్నారు. కస్టమైజ్గా మీరు ఏమైనా పలానా వెహికల్ ఇలా కావాలని డిజైన్ చేయమన్నా కూడా రఫీ గారు చేసిస్తామని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండే ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ సర్వీస్ కోసం కానీ, స్పేర్ పార్ట్స్ కోసం కానీ, రెట్రోఫిట్టింగ్ కావాలనుకున్న వాళ్ళైతే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అయితే వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది స్క్రీన్ మీద అలాంటి డిస్క్రిప్షన్ అందజేస్తాం. వీళ్ళ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగించినట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూని మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి Whatsapp చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile content కోసం MVS Auto Telugu channel, A content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.